Hi students, welcome to Economy venkatesh sir online classes. నేను మీ Economy venkatesh సార్ని. మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క అభ్యర్థి కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి లింక్ షేర్ చేయండి, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మిత్రమా, నేను ఆల్రెడీ ఎన్నో వీడియోలు చేస్తున్నా, రోజు కూడా మీకు ఏదో ఒకటి అప్డేట్ అందిస్తూనే ఉన్నాను. అయితే నా ఉద్దేశం ఏంటంటే పదహారు వేల పోస్టులు అనేవి నిజంగా మన అదృష్టం. డిఎస్సిలో పదహారు వేల పోస్టులు వచ్చిన తర్వాత కూడా మనం నిజాయితీగా మేలుకోలేదనేసి అంటే మన పాపాన్ని ఇంకెవరు తొలగించలేని అర్థం. నిజంగా చెప్తున్నా మిత్రమా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పదహారు వేల పోస్టులు డిఎస్సి అనేది నిజంగా చాలా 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 ఎక్కువ పోస్టులు. ఓకేనా? ఇన్ని పోస్టులు మనకు చాలు. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోస్టులు ఎక్కువ ఉంటే లాభం ఏంటంటే తక్కువ గల మార్కుల వాళ్ళకి అవకాశం ఉంటుంది ఉద్యోగం వచ్చేది. పోస్టులు ఎక్కువ ఎందుకు మనం అందరూ కోరుకునేదంటే తక్కువ మార్కులు వచ్చిన వారికి కూడా అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఎక్కువ పోస్టులు రిలీజ్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏ నోటిఫికేషన్ అయినా మనం కోరుకుంటుంటాం. ఓకేనా? అయితే పదహారు వేల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా డిఎస్సి అభ్యర్థులు చాలా ఆవేదనతో, ఆ టైం సరిపోక టెన్షన్తో ఏం చదవాలో ఏం చదవకూడదో, అసలు ఏం చదువున్నామో ఇంకేం చదవాలో తికమక పడుతూ ప్రిపరేషన్ కొనసాగించడం అనేది చేస్తున్నారు. అయితే ఎస్జిటి వాళ్ళు కానీ ఎస్ఏ వాళ్ళు కానీ ప్రధానమైనటువంటి ఒక సబ్జెక్ట్ని స్టేట్ టాపర్ లాంటి వ్యక్తి కూడా ఈ సబ్జెక్ట్ని వదిలేస్తుంటాడు. ఆ సబ్జెక్టే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అనేది మనకు తెలిసిందే. అయితే చాలామంది నాకు మెసేజ్ చేశారు, సార్ నేను ఇప్పటికీ రెండు డిఎస్సీలు రాశాను సార్, నాకు ఏజ్ కూడా దగ్గర పడిపోతుంది, ఇంకా నాకు ఇదే చివరి అవకాశం సార్, నాకు సెవెంటీ ప్లస్ వచ్చినా కూడా గతంలో మా జాబ్ రాలేదు, మరి ఈసారి పరిస్థితి ఏంది సార్ అని చాలామంది మెసేజ్ చేశారు. కొంతమంది అయితే సార్ నేను రెండు సార్లు మూడు సార్లు రాశాను, నాకు ఇప్పటికీ ఇన్ని మార్కులు వచ్చినా కూడా జాబ్ రాలేదు, మీరేం సార్ సింపుల్గా అరవై అరవై ఐదు మార్కులు వచ్చినా కూడా ఛాన్సెస్ అనేది ఉంటుంది సార్ అని మీరు అంటున్నారు. అంటే పోస్టులు ఎక్కువ, గతంతో పోలిస్తే ఇప్పుడు పోస్టులు ఎక్కువ, ఒకటి ప్లస్ పాయింట్. రెండో ప్లస్ పాయింట్ ఏంటంటే గతంలో ఎస్సీ వర్గీకరణ లేదు, ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ పూర్తయింది. ఎస్సీ వాళ్ళకి ఎస్సీ వాళ్ళకు ఉన్నటువంటి పోస్టులు వాళ్ళకే కేటాయిస్తారు, వాళ్ళకి ఇంకా బెనిఫిట్ ఎక్కువ.
ఉమెన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉమెన్స్ కేటగిరీ ఉంటుంది, వాళ్ళకి బెనిఫిట్ ఎక్కువ. ఎస్టీ రిజర్వేషన్ ఉంటుంది, వాళ్ళకి బెనిఫిట్ ఎక్కువ. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఉంటుంది, వాళ్ళకి బెనిఫిట్ ఎక్కువ. అంటే అందరికీ బెనిఫిట్ అనే అన్నట్టు చెప్తున్నారు సార్ మీరు. అందరికీ బెనిఫిట్ ఈ పదహారు వేల పోస్టులు నిజంగా చెప్పాలంటే, ఓకేనా? పోస్టులు ఎక్కువ ఉన్నాయి మిత్రమా, తక్కువ మార్కులు పోస్ట్ అయ్యి రావచ్చు. ఇంకోటి ఏమనేసి అంటే ఆరు సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ లేదు కాబట్టి ప్రిపరేషన్ కొనసాగించినటువంటి వ్యక్తుల సంఖ్య భారీగా తగ్గిపోయింది. ఈ డిఎస్సి కావాలని పోరాటం చేస్తున్నటువంటి నిజమైన ఆస్పిరెంట్ నిన్నే చెప్పాను నేను. ఆరు సంవత్సరాల నుంచి నిజంగా ప్రిపేర్ అవుతున్నటువంటి వ్యక్తులు రాష్ట్రంలో ఐదు వేల మందికి లోపే ఉంటారు. ఐదు వేల మంది పెట్టుకో, పదహారు వేల పోస్టులు ఐదు వేల మందికి జాబులు పోనీ, ఇంకా పదివేల మంది అనేది పదివేల జాబులు అనేవి పోటీ, ఈ పదివేల పోస్టులకి పోటీ తత్వం అనేది ఎవరి మధ్య ఉంటుంది అనేసి అంటే ఈ వన్ ఇయర్ ఈ సిక్స్ మంత్స్ నుంచి ప్రిపేర్ అవుతున్నటువంటి వ్యక్తుల మధ్యనే ఉంటుంది. ఈ వన్ ఇయర్లో ప్రిపేర్ అయ్యేటటువంటి వ్యక్తుల సంఖ్య ఎంత ఉండిపోతుంది? ఈ వన్ ఇయర్లో చదివినటువంటి వ్యక్తులు ఎంత చదివేసి ఉంటారు, వారికి ఎంత ఎంత ఎక్స్పీరియన్స్ వచ్చేసి ఉంటుంది, ఓకేనా? ఎంత బాగా చదువుని, ఎంత ఇంటెలిజెంట్ గర్ల్ అండ్ బాయ్ అయినా కూడా ఈ వన్ ఇయర్లో వాడి ప్రిపరేషన్ ఎంత కొనసాగించినా కూడా వాడి లోపమే వాడికి ఉంటుంది. ఎక్కువ మార్కులు తెచ్చుకోవడానికి అవకాశం లేదు ఈ అభ్యర్థులు ఈ వన్ ఇయర్ నుంచి. వన్ ఇయర్ నుంచి నేను ఎందుకంటున్నానంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎన్డీఏ ప్రభుత్వం గెలిచిన తర్వాతనే తర్వాతనే seventy five percent D S C aspirant preparation కొనసాగించారు. అర్థమవుతుందా? రేపు పదివేల పోస్టులు పన్నెండు వేల పోస్టులు అనేవి అల్లాటప్పలు గల వ్యక్తులకే వస్తుంది. ఆ మాత్రం ప్రిపరేషన్ కొనసాగించిన వ్యక్తుల మధ్య ఉంటుంది పోటీ. కాబట్టి జాగ్రత్తగా చెప్ప చదవండి. అప్పుడు కటప్ అనేది భారీగా తగ్గిపోతుంది. మీకు అర్థం కావడం లేదు. ఏదో రాస్తున్నాను సార్, చదువుతున్నాను సార్, చదువుతున్నాను సార్, రాస్తున్నాను సార్, ఓకేనా, ఏదో చేస్తున్నాను సార్ అని చాలా మంది అనుకుంటున్నారు. నేను నిజాలు మాట్లాడితే ఇష్టం వచ్చింది కామెంట్ చేస్తాడు, ఇష్టం వచ్చింది మెసేజ్ చేస్తాడు, ఓకేనా? ఒకసారి తెలివిగా ఆలోచించండి, పడుకునేటప్పుడు ఆలోచించండి. ఓకే, ఆరు సంవత్సరాల కిందట నోటిఫికేషన్ వచ్చింది. ఆరు సంవత్సరాల నుంచి ఆర్థిక పరిస్థితులు బాగుండి వాడికి వాడు ఖర్చు పెట్టుకొని చదివే వాళ్ళ సంఖ్య, జాబ్ కావాలని పోరాటం చేసే వాళ్ళ సంఖ్య ఎంత ఉండిపోతుంది? సీరియస్ ఆస్పిరెంట్స్ ఒక ఐదు వేల లోపే ఉంటుంది కదా. అసలు డిఎస్సి ప్రిపేర్ అయ్యేటటువంటి అభ్యర్థులు అందరూ కూడా ఎప్పుడు వచ్చారంటే ఎన్డీఏ ప్రభుత్వం గెలిచిన తర్వాతనే వచ్చారు. వాళ్ళు ఎంత బాగా చదివేసి ఉండరు, వీళ్ళు అప్లై చేశారు, వీళ్ళేమంత బాగా చదివి ఉండరు. మరి వీళ్ళు బాగా చదివినప్పుడు, వీళ్ళు అప్లై చేసినప్పుడు రేపు క్వశ్చన్ పేపర్ ఏ స్థాయిలో ఇచ్చినా కటప్ అనేది తగ్గుతుందా తగ్గదా?
ఊరికే వస్తాయండి జాబులు ఈసారి. ఓకేనా? ఊరికే జస్ట్ ప్రిపరేషన్ కొనసాగించే వ్యక్తులకు వస్తాయి. ఆలోచన చేయండి కొద్దిగా. ఓకేనా? ఏదో వచ్చామా చదువుకున్నామా అన్నట్టు కాకుండా కొద్దిగా తెలివిగా ఉండండి. కొద్దిగా బూస్ట్ కొద్దిగా బూస్ట్ అప్ అయ్యారంటే వచ్చేస్తుంది జాబ్. ఓకేనా? అది ఇది నిజమైన వాస్తవం మిత్రమా. నేను వందకు వంద శాతం నేను చెప్తాను చూడండి. ఒక ఉపాధ్యాయుడిగా, ఒక ఒక టీచర్గా నేను చెప్తాను చూడండి, టీచర్గా చెప్తాను చూడండి, ఒక ఫ్యాకల్టీగా నేను చెప్తున్నా. రేపు ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ప్రతి ఒక్క అభ్యర్థి మాట్లాడే మాట డిఎస్సి విద్యార్థులు ఇంత తక్కువ మార్కులకే పోస్టింగ్ వస్తుందని అస్సలు ఊహించలేదు, ఇంత తక్కువ మార్కులకే పోస్టింగ్ వస్తుందని నేను అస్సలు అనుకోనే లేదు. ఓకేనా? కరెంట్ అఫైర్స్ అని జీకేలో ఇంత ఈజీ బిట్లు అడుగుతాడని నేను అస్సలు ఊహించలేదు అన్నారు అనుకుంటారు, ఖచ్చితంగా అంటారు చూడండి కావాలంటే. ఓకేనా? సరే, ఇది నేను చెప్పేటటువంటి నా యొక్క ఆలోచన. నా ఉద్దేశం ఏంటంటే ఇన్ని పోస్టులు వదిలిన తర్వాత కూడా డిఎస్సి అభ్యర్థులు ఎందుకు నెగ్లిజెన్స్? నేను పది మందికి చదువు చెప్పినటువంటి వ్యక్తిగా నా మైండ్, నా మనసు ఏం ఆలోచిస్తుంది అనేసి అంటే అందరికీ జాబ్ రావాలి, ఈ పదహారు వేల పోస్టులు ప్రతి ఒక్క విద్యార్థి ఉపయోగించుకోవాలనే నా వీడియో చేస్తున్నా. ప్రతి ఒక్కసారి ఈడి కోర్సు అమ్ముకోవడం కోసం చేస్తున్నాడు, ఈడి కోర్సు అమ్ముకోవడం కోసం చేస్తున్నాడు అంటే నేను ఆ వృత్తి పైన ఆధారపడి బతుకుతున్నాను కాబట్టి దీన్ని కూడా మధ్య మధ్యలో చెప్పుకోవడం నా బాధ్యత కాబట్టి చెప్తున్నా మిత్రమా. ఓకేనా? ఇంకా దీన్ని కూడా చెప్పకుండా నేను ఫ్రీగా సర్వీస్ చేయలేను కదా, నేను కూడా దీనిపైన ఆధారపడి జీవిస్తున్న వ్యక్తి కదా, కాబట్టి దీన్ని కూడా అర్థం చేసుకోవాలి. ఓకేనా? సరే, దాని పక్కన పెడతాము. ఇప్పుడు డిఎస్సి అభ్యర్థుల కోసం నేను పద్నాలుగు వందల బిట్లను తీసుకొచ్చానని వాస్తవమే. ఈ టైంలో ఇంతవరకు D S C G K and current affairs subject ముట్టుకొని వాళ్ళు కూడా నా మెటీరియల్ చదవండి. నా మెటీరియల్ చదివిన తర్వాత నువ్వు ఏ పుస్తకం చదవద్దు. ఈ పద్నాలుగు వందల బిట్లను నువ్వు కనుక రోజుకు వంద బిట్లు నేర్చుకుంటే, రోజుకు వంద బిట్లు నువ్వు నేర్చుకుంటే పద్నాలుగు రోజుల్లో పద్నాలుగు వందల బిట్లు కవర్ అవుతాయి. నా మెటీరియల్ మొత్తం పూర్తి అయిపోతుంది. ఇది నా మెటీరియల్. ఓకేనా? రోజుకు వంద బిట్లు చొప్పున అయిపోతాయి. దాంతోపాటు ఈ పద్నాలుగు వందల బిట్లు మీరు ప్రాక్టీస్ చేస్తే జీకే అంటే కరెంట్ అఫైర్స్లో రెండు వేల రెండు వేల బిట్ల వరకు మీరు ప్రాక్టీస్ చేసినట్టు, రెండు వేల బిట్ల వరకు మీరు ప్రాక్టీస్ చేసినట్టు ఆ విధంగా ప్రిపేర్ చేశాను. వన్ వర్డ్ ఆన్సర్స్లో ఉంటుంది, డైలీ చెప్తున్నా. ఓకేనా? వన్ లైన్లో ఉంటుంది. ఓకేనా? దీన్ని పర్చేజ్ చేయాలనుకుంటే Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ని ప్లే స్టోర్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని లాగిన్ అవ్వండి. మీ ఫోన్ నెంబర్ ఎంటర్ చేసి, మీ పేరుని ఎంటర్ చేసి మీరు లాగిన్ అవ్వండి. ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఈ టూ నైంటీ నైన్ రూపీసే ఈ పద్నాలుగు వందల బిట్లు కూడా వన్ వర్డ్ ఆన్సర్స్లో ఉంటుంది, వన్ లైన్లో ఉంటుంది. టూ నైంటీ నైన్ రూపీస్కి ఇప్పుడు ప్రైస్ తగ్గించి పెట్టాను. గతంలో త్రీ నైంటీ నైన్ ఉంది, ఇప్పుడు టూ నైంటీ నైన్ రూపీస్కే పెట్టాను. ఒకవేళ ఈ పద్నాలుగు వందల బిట్లు నాకు పీడిఎఫ్ కావాలి సార్, నేను మొబైల్లో చదువుకోలేను, నాకు పీడిఎఫ్ కావాలి సార్, జిరాక్స్ తీయించుకొని చదువుకుంటాను సార్ అనేసి అంటే మీకు పీడిఎఫ్ కూడా ప్రొవైడ్ చేస్తా. ఓకేనా? ఆ పీడిఎఫ్ కూడా ప్రొవైడ్ చేస్తా. ఆ పీడిఎఫ్ మీకు కావాలనుకుంటే ఈ నెంబర్కి కాల్ చేయండి, లేదా నార్మల్ మెసేజ్ అయినా చేయండి. నేను మీకు అప్పటికప్పుడే ఆ పీడిఎఫ్ పంపించే ప్రయత్నం చేస్తాను. ఇంకొకటి ఏమనేసి అంటే చాలామంది కాల్ చేసి మెసేజ్ చేసి పీడిఎఫ్ పెట్టేయండి సార్, పీడిఎఫ్ పెట్టేయండి సార్ అని అడుగుతున్నారు. మిత్రమా, పీడిఎఫ్ పెట్టండి సార్ అనేది ఒక రకం, పీడిఎఫ్ పెట్టేయండి సార్ అనేది అంటే దానికి అర్థం ఏంటంటే నేను ఫ్రీగా సర్వీస్ చేస్తున్నాను అర్థం. ఓకేనా మిత్రమా? నేను నిజంగా చెప్తున్నాను, ఈ పద్నాలుగు వందల బిట్లని నేను చేత్తో రాశాను మిత్రమా, రేయి మగలు కూర్చొని నేను చేత్తో రాసి పక్కన వాళ్ళకి టైపింగ్కి ఇచ్చి ఆ టైపింగ్ని పీడిఎఫ్ రూపంలో ప్రిపేర్ చేసి ఈ బిట్స్ను నువ్వు ఒక్కసారి చదువు, ఈ బిట్స్లో ఏ ఒక్క బిట్ అయినా కానీ నీకు అవుట్ ఆఫ్ ఏరియా ఉంటే, పనికి రానటువంటి ఇన్ఫర్మేషన్ ఈ మెటీరియల్లో ఉంటే నన్ను అడగండి, నేను అమౌంట్ తిరిగి మీకు రిటర్న్ చేస్తా ఖచ్చితంగా. ఓకేనా? ఏ ఎక్కడ కానీ ఈ మెటీరియల్ చూడండి కావాలంటే, ఎక్కడ కానీ నోబెల్ ప్రైజ్ చూడండి ఎంత బాగా ఇచ్చాను చూడండి. ఇది మన మెటీరియల్, ఇది నా మెటీరియల్. దీన్ని నేను రేయి పగలు కూర్చొని రాశాను. నాకు ఎడిటింగ్ ఖర్చులు ఉంటాయి, తమ్నేల్స్ ఖర్చులు ఉంటాయి, వీడియో ఎడిటింగ్ ఖర్చులు ఉంటాయి, ఓకేనా, అసిస్టెంట్ ఖర్చులు ఉంటాయి. సో దీని అన్నీ కూడా మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి ఫ్రీగా అయితే నేను ప్రొవైడ్ చేసే ప్రయత్నం లేదు. ఎందుకనేసి అంటే నేను కూడా దీనిపై ఆధారపడి జీవిస్తున్న వ్యక్తి కాబట్టి. ఇదే నా మెటీరియల్ మిత్రమా. ఓకేనా? ఒకసారి బిట్స్ స్టాండర్డ్ చూడండి. ఓకేనా? ఇది మెటీరియల్. ఈ మెటీరియల్ని జస్ట్ నువ్వు ఒక్కసారి చదువు, అప్పటికప్పుడే నీకు గుర్తుండిపోతుంది. Update updated six months current affairs, one year ఒకసారి వచ్చే అవార్డులు, పుస్తకాలు, సదస్సులు, సమావేశాలు అన్నీ క్రీడా సంబంధిత సమాచారంతో సహా నూట ఇరవై దినోత్సవాలు ఇచ్చాను. మూడు వందల ఇరవై దినాలకు గాను నూట ఇరవై దినోత్సవాలు మాత్రమే ఇచ్చాను. వాటి మాత్రం చదువు, రెండు బిట్లు వస్తాయి. ఓకేనా? ఇది ఓకేనా నా మెటీరియల్. కరెంట్ కరెంట్ అఫైర్స్ కూడా చూడండి, కరెంట్ అఫైర్స్ కూడా యాడ్ చేశాను చూడండి. నాటో నుండి ఇటీవల వైదొలుగున నాటో కూటమి నుండి ఇటీవల వైదొలుగుతానని ప్రకటించిన దేశం ఏది? అమెరికా. మలేరియా నివారించడంలో భారత కీలకమైన పాత్ర పోషించిందని ఇటీవల ఏ సంస్థ తెలిపింది? WHO. ఇలా సింగిల్ వర్డ్ ఆన్సర్స్ లో చూడండి. ఆస్ట్రేలియన్ ఓపెన్ టెన్నిస్ టోర్నమెంట్ లో ఆ సింగిల్స్ ఉమెన్స్ లో గెలుపొందిన వ్యక్తులు ఎవరు? ఇలా చూడండి కావాలంటే. ఒకే దేశం ఒకే ఎన్నికల బిల్లు లోక్సభ ఇటీవల ఏ తేదీన ఆమోదించింది? సింపుల్ మెథడ్ క్వశ్చన్స్ మిత్రమా, ఒక్కసారి చూడండి. అబ్బా బ్రహ్మాండంగా ఉంది ఈ మెటీరియల్ అంటారు చాలా మంది. మీరు కొనుక్కున్న వాళ్ళని కావాలంటే అడిగి తీసుకోండి. ఓకేనా? అడిగి నా మెటీరియల్ తీసుకోండి. ఈ పద్నాలుగు వందల బిట్ల పైన నేను మే పదో తారీఖు నుంచి ఇప్పటి వరకు కూడా ఎగ్జామ్స్ అనేది స్టార్ట్ చేశాను. మే పది నుంచి జూన్ ఇరవై ఐదో సారీ జూన్ ఐదవ తారీఖు వరకు, మే పది నుంచి జూన్ ఐదవ తారీఖు వరకు ఇరవై ఐదు రోజుల పాటు నా ఎగ్జామ్ అనేది నేను ఈ పద్నాలుగు వందల బిట్ల పైన ఎగ్జామ్ పెడుతున్నా. ఈ పద్నాలుగు వందల బిట్లు అనేవి స్టాండర్డ్ నువ్వు చూడండి కావాలంటే. ఇవన్నీ కూడా మన యాప్ నుంచి ఏ సమాచారం తెలుసుకోవాలన్నా, మీరు డైలీ కరెంట్ అఫైర్స్ని చూడాలన్నా పేపర్ కటింగ్స్ పెడుతున్నా చూడండి కావాలంటే. ఆ మన వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి. మన వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వాలనుకుంటే ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో మూడు లింకులు ఉంటాయి. Telegram link, WhatsApp channel link, మన యాప్ లింక్ ఉంటుంది. ఓకేనా? వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి పైన ఫాలో ఉంటుంది, రైట్ సైడ్లో ఫాలో ఉంటుంది. ఫాలో కొట్టిన తర్వాత అక్కడే బెల్ బటన్ ఉంటుంది. బెల్ బటన్ క్లిక్ చేయండి. చేస్తూనే మీకు ప్రతి నేను చేసే ప్రతి పోస్ట్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? మన గ్రూప్ ఉపయోగించుకోండి. ఇప్పుడు రెండు వందల మంది పైగా ఉన్నారు. ఓకేనా? అర్థమవుతుందా? కాబట్టి మీరు అందరూ ఉపయోగించుకోండి. ఓకేనా? ఇది మన మెటీరియల్ మాత్రమా. దీనిని సింపుల్గా లాస్ట్ మూమెంట్లో ఇప్పటి వరకు చదవని వాళ్ళు ఈ మెటీరియల్ చదివి వెళ్ళండి. ఓకేనా? మరొక పుస్తకం చదవాల్సిన అవసరమే లేదు. మీరు పీడిఎఫ్ కావాలంటే నేనే ప్రొవైడ్ చేస్తున్నా. మీకు ఎగ్జామ్ పెడుతున్నా అప్లికేషన్ మెథడ్లో మీరు నాలుగు క్వశ్చన్లు చదివితే ఒక బిట్కి ఆన్సర్ చేయగలరు. ఆ విధంగా నేను ఎగ్జామ్ పెట్టాను. మీరు ఒకసారి చూడండి. ఓకేనా? మన అసిస్టెంట్ అప్లోడ్ చేసేస్తాడు. ఏడు గంటలకు రోజు ఏడు గంటలకి అప్లోడ్ చేస్తాడు. చాలా మంది నేను పీడిఎఫ్ చదివి వదిలేస్తాను సార్, పీడిఎఫ్ చదివి వదిలేస్తాను సార్ అంటున్నారు. ఓకేనా మిత్రమా? నువ్వు ఎంత పీడిఎఫ్ చదివినా ఏ సబ్జెక్ట్ అని ఎగ్జామ్ కంపల్సరీ రాయండి మిత్రమా. ఈ అద్భుతమైన అవకాశం వదులుకోవద్దు మిత్రమా. నేను ఎమోషన్గా చెప్తానని కాదు ఇక్కడ. ఇంత అవకాశాన్ని స్టూడెంట్స్ ఎందుకు వదిలేస్తున్నారు? రే పగల కష్టపడండి. ఈ నలభై రోజులు ఈ ఈ ముప్పై రోజులు కష్టపడితే మీరే కదా ఎస్జిటి లాస్ట్లో పెడతామంటున్నారు ఎగ్జామ్. ఓకే, ఫస్ట్ లాంగ్వేజెస్ పెడుతున్నారు అంటున్నారు. లాంగ్వేజ్ అంటే పన్నెండు వాళ్ళకి పెడుతున్నాం అంటున్నారు. తర్వాత ఎస్జిటి వాళ్ళకి ఎస్జిటి వాళ్ళకి లాస్ట్లో ఉంటుంది. లాస్ట్లో ఎస్జిటి అంటే జూలై ఆరు వరకు అది ఎగ్జాము. జూన్ ఇరవై ఐదు జూలై మధ్య జూలై స్టార్టింగ్లో జరిగే వాళ్ళకి ఎంత టైమింగ్ దొరుకుతుందో ఒకసారి ఆలోచించండి. ఓకేనా? జూన్ ఆరో తారీఖు ఎగ్జామ్ జరుగుతుంది కదా, ఆ జూన్ ఆరో తారీఖు నుంచి మన మెటీరియల్ ఎన్ని బిట్లు వచ్చాయి నేను నిరూపిస్తాను. ఓకేనా? ఒకటి. ఓకేనా? ఇది నెక్స్ట్. అదేవిధంగా ఈ పద్నాలుగు వందల బిట్ల పైన కూడా నేను మీకు ఎగ్జామినేషన్ పెడుతున్నాను. డైరెక్ట్గా మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని టూ నైన్టీ నైన్ కోర్సు పర్చేజ్ చేయండి. సార్ ప్రైస్ ఎక్కువ అంటే నేను ఇంకేం చేయలేను మిత్రమా. నా మెటీరియల్, నేను ఇచ్చినటువంటి మెటీరియల్ వందకు వంద శాతం నీకు ఉపయోగపడుతుంది. నువ్వు ఏ బుక్ మరొకసారి చదవద్దు. ఈ టైంలో ఏ పెద్ద పుస్తకం జీకే కరెంట్ అఫైర్స్ చదవద్దు. ఓకేనా? చదవద్దు. నా బిట్స్ మాత్రం చదవండి, మీకు వందకు వంద శాతం న్యాయం జరుగుతుంది. ఓకేనా? అది నెక్స్ట్. అదేవిధంగా ఇప్పుడు స్టాండ్ చాలా మంది విద్యార్థులు నన్ను అడిగేది ఏంటంటే, ఆఫ్లైన్లో క్లాసులో కావచ్చు, ఆన్లైన్ క్లాసులో కావచ్చు, నన్ను అడిగే ప్రశ్న ఏంటంటే, సార్ దేశ రాజధానులు దేశ కరెన్సీలు కాన్సెప్ట్ మీరు ఇంతవరకు నాకు మన యాప్లో పెట్టలేదు సార్, ఎందుకు సార్ అని అడిగారు. నేను దేశ రాజధానులు నేను మన యాప్లో పీడిఎఫ్ల రూపంలో అప్లోడ్ చేయలేదు, దేశ కరెన్సీలు నేను అప్లోడ్ చేయలేదు. గట్టిగా అడిగితే హాఫ్ మార్క్ అడుగుతాడు. ఒకవేళ అడిగితే, అడిగే ఛాన్సెస్ లేవు, అడిగితే ఒక బిట్ అడుగుతాడు, లేకపోతే ఆ బిట్టు కూడా అడగడు. కాబట్టి నేను దాన్ని అప్లోడ్ చేయదలుచుకోలేదు. దేశ రాజధానులు, దేశ కరెన్సీలు ఇలాంటి ఓల్డ్ స్టాక్ ఏదైతే ఉందో, పురాతనమైనటువంటి సమాచారం ఏదైతే ఉందో దాన్ని నేను అప్లోడ్ చేయదలుచుకోలేదు. నేనే చెప్తున్నా. ఎందుకు చెప్తున్నాను సార్ అనేసి అంటే, తెలంగాణ పేపర్ చూసిన తర్వాత అనేక పేపర్లు వివిధ సెషన్లో జరిగాయి కదా, ఎస్ఏ, మ్యాథ్స్, ఇంగ్లీష్, పండిట్, తెలుగు అన్నీ జరిగాయి కదా. వాటన్నిటిని నేను చూశాను. అరవై డిఎస్సి ప్రీవియస్ పేపర్లు నేను పరిగణలోకి తీసుకుని ఈ బిట్స్ ప్రిపేర్ చేశాను. ఎక్కడ కానీ నాకు ఒకటి రెండు బిట్లు తప్ప జీకే మిగతా అవన్నీ కూడా కరెంట్ అఫైర్స్ లింకప్ చేసి ఉన్నాయి. మీరు కావాలంటే నేను కొన్ని బిట్లని మీకు తెలంగాణ ఎగ్జామ్ రీసెంట్గా తెలంగాణ ఎగ్జామ్లో అడిగినటువంటి కొన్ని క్వశ్చన్లు చెప్తా చూడండి. క్వశ్చన్ చెప్తా చూడండి. రెండు వేల ఇరవై నాలుగులో ప్యారిస్ ఒలింపిక్స్లో చేర్చనటువంటి గేమ్ ఏదని అడిగాడు. చేర్చనటువంటి గేమ్ ఏదని అడిగాడు. నూతనంగా చేర్చినటువంటి గేమ్ ఏదని అడిగాడు. రెండు వేల ఇరవై నాలుగు జూలై మాసంలో ప్యారిస్ కేంద్రంగా ప్యారిస్ ఒలింపిక్స్ ముగిసింది. ఈ ప్యారిస్ ఒలింపిక్స్ నాలుగు గేమ్స్ చేర్చారు. ఈ ప్యారిస్ ఒలింపిక్స్ ఈ నాలుగిట్లో లేనిది అడిగాడు ఇక్కడ. ఓకేనా చూడండి. బ్రేకింగ్ అనే ఒక గేము, ఫెన్సింగ్ అనే ఒక గేము, ట్రాన్స్పోలిన్ అనే ఒక గేము, బౌలింగ్ అనే ఒక గేమ్ అడిగాడు. దీనిలో లేనిది బౌలింగ్ గేమ్ లేదని అడిగాడు, చేర్చబడలేదు అని అడిగాడు. అంటే ఇది కూడా కరెంట్ అఫైర్స్ బిట్ లింక్ అప్పే కదా. ఒకటి ప్యారిస్ ఒలింపిక్స్ పైన కూడా నేను అన్ని స్పోర్ట్స్ యాడ్ చేశాను, మీరు కూడా ఒకసారి చూడండి. ఓకేనా. నెక్స్ట్ అదేవిధంగా రెండు వేల ఇరవై మూడులో అతి చిన్న వయసులో చెస్ ప్రపంచ కప్కి ఫైనల్కి చేరిన మన భారతీయ చిన్న వ్యక్తి ఎవరని అడిగాడు. ప్రజ్ఞానంద. తమిళనాడు అంటేనే గుర్తొచ్చేది విశ్వనాథ్ విశ్వనాథ్ ఆనంద్, ప్రజ్ఞానంద. ప్రజ్ఞానంద్ రీసెంట్గా చెస్ ప్రపంచ ఆ కప్పుకి ఫైనల్కి చేరి మనకి రన్నర్ అప్గా నిలిచి మళ్ళీ బ్యాక్ వచ్చాడు. అతను ఏ దీనికి సంబంధించిన వ్యక్తి అని అడిగాడు, చెస్. ఇది కూడా కరెంట్ అప్డేట్. నెక్స్ట్ అదేవిధంగా ప్రతిష్టాత్మకమైనటువంటి ట్వంటీ ట్వంటీ త్రీ ఇయర్లో యునెస్కో, ఐక్యరాజ్య సమితి అనుబంధ సంస్థ UNESCO, United Nations Education Scientific and Cultural Organization ప్రపంచ వారసత్వ కట్టడాల జాబితాలో చేర్చబడిన బేలూరు మరియు హలిబీడు అనే ప్రసిద్ధ దేవాలయాలను నిర్మించిన వారు ఎవరని అడిగాడు. నిర్మించిన వారు ఎవరు? హోయసాలులు. యునెస్కో ఐక్యరాజ్య సమితి అనుబంధ సంస్థ అయినటువంటి యునెస్కో మన భారతదేశం నుండి ప్రపంచ వారసత్వ కట్టడాల జాబితాలో మొత్తం గుర్తింపు పొందినవి నలభై మూడు. నలభై రెండవది హోయసాల దేవాలయాలు కర్ణాటక రాష్ట్రంలో ఉంటాయి. కర్ణాటక రాష్ట్రంలో కూడా మూడు ప్రాంతాల్లో ఉంటాయి. ఒకటి బేలూరు, రెండు అలిబేడు, మూడు సోమనాథ్పుర. ఈ మూడు ప్రాంతాలు ఇమిడి ఉంటాయి. ఆ మూడు ప్రాంతాలు గల కరెంట్ అప్డేట్ అడిగాడు చూడండి కావాలంటే. నెక్స్ట్ అదేవిధంగా ఇవి నెక్స్ట్ అదేవిధంగా మనకి ప్రజ్ఞానందు ఇవన్నీ అడిగి ఉన్నాడు. ఓకేనా? ఇవన్నీ బిట్లు. నెక్స్ట్ అదేవిధంగా ఏ రాష్ట్రంలో ఇటీవల నిఫా వైరస్ వ్యాప్తి చెందిన అడిగాడు. ఇది కూడా కరెంట్ అప్డేటే. కేరళ రాష్ట్రంలో నిఫా వైరస్ వచ్చింది. మిత్రమా గుర్తుపెట్టుకోండి, రానున్నటువంటి కాలంలో జీకే ప్రాధాన్యత వందకు వంద శాతం తగ్గుతుంది, కరెంట్ అఫైర్స్ ప్రాధాన్యత పెరుగుతుంది. ఓకేనా? క్వశ్చన్స్ ఎలా అడుగుతున్నాడంటే, ఇప్పుడు ఉదాహరణకి ఆపరేషన్ సింధూర్ అనే కార్యక్రమం అనేది లాంచ్ చేశారు మన ఇండియన్ ఆర్మీ వాళ్ళు. ఆపరేషన్ కార్యక్రమం యొక్క సారీ ఆపరేషన్ సింధూర్ యొక్క కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏంటంటే, పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాలు ఏవైతే ఉన్నాయో వాటిని ముట్టడించడం, ఆ ఉగ్రవాద స్థావరాలను వందకు వంద శాతం లేపేయడమే ఆపరేషన్ సింధూర్ యొక్క ప్రధాన ఉద్దేశం ఇండియన్ ఆర్మీ వాళ్ళు చేపట్టారు. అసలు ఆపరేషన్ సింధూర్ అనేది ఎందుకు వచ్చింది? పహల్గాం దాడి వలన వచ్చింది. పహల్గాం దాడి వలన భారతదేశం సింధు జలాల ఒప్పందాన్ని కూడా రద్దు చేశారు. అంటే అర్థం ఏందనేసి అంటే, కరెంట్ అఫైర్స్ ఏవైతే ఉన్నాయో ఈ కరెంట్ అఫైర్స్ పాయింట్ ఆఫ్ వ్యూని పట్టుకొని దాని స్టాక్ ఆఫ్ దాని స్టాక్ ఏదైతే ఉందో ఆ స్టాక్ లేవనెత్తి ప్రశ్న అడుగుతున్నాడు. అదే తెలంగాణ డిఎస్సి అడిగింది. ఓకేనా? మీరు ఒకసారి చూడండి మిత్రమా, నేను ఇచ్చిన దాంట్లో కనుక రేపు మీకు ప్రశ్నలు రాకపోతే నన్ను అడగండి. ఓకేనా? పోస్టులు ఎక్కువ ఉన్నాయి, కష్టపడండి. ఓకేనా? ఏది పడితే అది మాట్లాడద్దండి. ఓకేనా? మీ ఫ్రెండ్స్తో మాట్లాడి మానే, వాళ్ళు ఏదేదో చెప్తారు. ఓకేనా? అర్థమవుతుందా? కాబట్టి యథావిధంగా షెడ్యూల్ ప్రకారం ఎగ్జామినేషన్ జరుగుతుంది. ఓకేనా? ప్రిపరేషన్ అంతగా ఎవరు కొనసాగించలేదు, అందరూ అయోమయంలో ఉన్నారు, అందరూ కన్ఫ్యూజన్లో ఉన్నారు, చదివిన వ్యక్తులు అంతగా లేరు. నా మాట వినండి అయ్యా, తక్కువ మార్కులకి పోస్టింగ్ వస్తుంది సార్. నా మాట వినండి, అందరూ చూడండి. నలభై ఐదు రోజులు ఎవరు ఎవరు చదివేస్తారు అసలు? ఏం చదివేస్తారు? రేపు క్వశ్చన్ పేపర్ వస్తే ఆన్సర్ ఏం పెడతారు? కట్ట భారీగా పడిపోతుంది అయ్యా. నా మాట వినండి, నేను చెప్పేది అర్థం చేసుకోండి. ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ నేను నేను చెప్పేదాంట్లో each and every point logic ఉంది. మీరు ఒకసారి ఆలోచన చేయండి దాన్ని. ఓకేనా? ఈ నలభై ఐదు రోజులు చదివిన వాళ్ళు ఎవరు లేరు. ఇదో ఈ రోజు ఇస్తా, రేపు ఇస్తా, ఎల్లుండి ఇస్తా అని టైం గడిపిన వ్యక్తులే. టైం గడిపి గడిపి మన మైండ్ డైవర్ట్ చేసిన ప్రభుత్వం ఇది. ఇలాంటి సందర్భంలో ఒక వ్యక్తి ఎంత మాత్రం చదివేస్తుంటాడు?
రేపు వాడు రాస్తే ఎన్ని మార్కులు వచ్చేస్తాయి వాడికి జాబు? అందరూ అదే కదా, అందరూ ఈ అయోమయంలోనే ఉన్నారు కదా. మహా అయితే సిన్సియర్గా ప్రిపేర్ అవ్వాలి ఐదు వేల మంది ఉన్నాయి స్టేట్లో, అంతే, దానికి మించి ఉండరు. ఇంకా పదివేల మంది జాబులు ఊరికే వచ్చినట్లే. అది మీరు గ్యాదర్ చేయలేకపోతున్నారు. నా కర్నూలు జిల్లా ఎంత వచ్చిందో కటాఫ్ నీకు తెలుసా? ఈడేడు స్టేట్ టాపర్ అయినట్టు మాట్లాడతారు. నేను చెప్పింది దాన్ని వినండి, ఓకేనా? తక్కువగా వస్తాయి. అందరూ ప్రిపరేషన్, నిజమైన ప్రిపరేషన్ స్టార్ట్ చేసింది ఏప్రిల్ ఇరవయో తారీఖున రాత్రి నుంచే, ఓకేనా? దీన్ని మీరు అర్థం చేసుకోవాలి. కాంపిటీషన్ ఎక్కువ ఉండదు. మూడు లక్షల మంది అప్లై చేస్తారు ఈ రోజు వరకు చూసుకుంటే, ఇంకా పెరగచ్చు రేపు రేపు ఎల్లుండి, ఓకేనా? అయితే ఎస్జిటి పోస్టులకు బీఈడి వాళ్ళు ఎలిజిబుల్ లేదు, వాళ్ళు కూడా కాంపిటీషన్ రారు కదా. ఎస్జిటి వాళ్ళ పోస్టులు ఎస్టీ ఎస్జిటి వాళ్ళకి ఇస్తారు, వీళ్ళు కాంపిటీషన్ రారు కదా, వాళ్ళు కాంపిటీషన్ రారు. మన మైండ్ను ప్రభుత్వం డైవర్ట్ డైవర్ట్ చేసి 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 ఇమ్మీడియట్ నోటిఫికేషన్ ఇచ్చింది. ఇచ్చి ఏమో తొంభై రోజులు పెట్టిందా? పెట్ట, నలభై రోజులు ఇచ్చింది. ఈ నలభై ఐదు రోజులు ఏం చదివేస్తుంటాం? ఆరు సంవత్సరాలు టీఎస్ నోటిఫికేషన్లా ఈ రోజు ఇస్తారు రేపు ఇస్తారు కాలం గడిపిన వ్యక్తులే. ఈ ఆరు సంవత్సరాలు ఎవడు ఏం చదివి ఉంటాడు? ఓకేనా? దీన్ని ఒకసారి మీరు అర్థం చేసుకోండి, మంచిగా ప్రిపేర్ అవ్వండి, ఎగ్జామ్స్ బాగా రాయండి. మీకు అల్లా టప్పాలుగా చదివిన వ్యక్తులకు కూడా ఈసారి జాబ్ వస్తుంది, ఓకేనా? అర్థమవుతుందా? మీకు ఏం డౌట్ ఉన్నా కూడా ఈ నెంబర్ కాల్ చేయండి, నేను పీడిఎఫ్ అయినా ప్రొవైడ్ చేస్తాను. మీకు ఏదైనా డౌట్స్ ఈ నెంబర్ కాల్ చేయండి, ఓకేనా? మీరు నాతో డీ కొనాలంటే ఈ నెంబర్ కాల్ చేయండి మిత్రం. అంటే డీ కొనాలంటే ఏదైనా నాతో మీరు బ్యాడ్ కామెంట్ చేస్తున్నారు మిత్రం, అదే నాకు బాధ వేస్తుంది. ఒక ఒకరిద్దరు మాత్రమే, అందరినీ చెప్పడం లేదు. ఇది ఒక రిక్వెస్ట్ నేను చెప్తున్నా. మీరు నాతో మాట్లాడాలనుకుంటే ఈ నెంబర్ కాల్ చేయండి, నేనే మాట్లాడతాను, ఓకేనా? అర్థమవుతుందా? ఈ బ్యాడ్ కామెంట్ చేయడం వల్ల నా మనోభావం నాకు దెబ్బతింటుంది. నేను సిన్సియర్గా prepare day and night hard work చేస్తాను. నా వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి, మీకు తెలుస్తుంది. నేను నైట్ ఎన్ని గంటలు పడుకుంటాను, ఎన్ని గంటలు నిద్రలేస్తాను, ఎప్పుడెప్పుడు నేను వాట్సాప్ ఛానల్ ఉపయోగించుకుంటాను తెలుసా? అవన్నీ స్టూడెంట్స్ కోసం చేసేది. సరే, మొత్తం మీద మన యాప్ను పర్చేజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. మీరు జీకే కరెంట్ అఫైర్స్లో భయం పోగొట్టే బాధ్యత నాది. ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, బ్రహ్మాండ ఎగ్జామ్స్ రాస్తున్నారు, ఓకేనా? మీరు ఒకసారి ఉపయోగించుకోండి మిత్రమా. ఈ ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి లింక్ షేర్ చేయండి, ఓకేనా? మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you to all మిత్రమా. మీరందరూ బాగా చదవండి, తక్కువ మార్కులు పోస్టింగ్ వస్తుంది, ఓకేనా? Thank you మిత్రమా.